గుర్రంపోడు మండల కేంద్రంలో భారతిజనతా పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల కార్యక్రమం మండల అధ్యక్షుడు మామిడి వినోద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ జిల్లా ఎస్సీ మోర్చా మాజీ అధ్యక్షుడు గోలి ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గుర్రంపోడు మండలంలోని వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ స్థానాలను భారతిజనతా పార్టీ కైవసం చేసుకోవాలని ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు ఇందుకు కృషి చేయాలని అన్నారు. భారతిజనతా పార్టీ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించే బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్తపై ఉందని, ఒక సంక్షేమ పథకాలే పార్టీని గెలిపిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి ముస్కు పృథ్వీ వెంకటేష్, ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి అయిన రాజు నాగరాజు, సీనియర్ నాయకులు తేలుకుంట్ల రవి, వెంకటరెడ్డి, మట్టుపల్లి శేఖర్, మామిడి నాగరాజ్, గోగుల రవి, నాగరాజు మణి, వెంకటాపురం శ్రీను, లాల్ అజయ్, బన్నీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు అటు పోతారు.
భారత్ మాతా కీ ఇతరం మాతరం వందే మాతరం ఇతరం మాతరం వందే మాతరం భారత్ మాతా కీ వర్ధిల్లాలి భారతిజనతా పార్టీ వర్ధిల్లాలి భారతిజనతా పార్టీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అని మీకు ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. కానీ ఆ విధంగా ఉండకుండా కొద్దిగా మార్పులు పార్టీలో వస్తే మంచిగా ఉంటుందని మనం అందరం అనుకుంటున్నాం. అవునా కదా? మీతో పాటు నేను కూడా అనుకుంటున్నాను. కాబట్టి మన అభిప్రాయం అనేది తెలియజేయడం కోసం మిమ్మల్ని అడిగింది. మీ అభిప్రాయాలు మా అభిప్రాయాలు సేమ్ అని పార్టీ అధిష్టానానికి తెలియజేయడం కోసం, జిల్లా పార్టీకి తెలియజేయడం కోసం మీ అభిప్రాయాలు అడిగాను. నా అంతలో నేనే చెప్పిన అనుకో, ఇవేదో కనిపిస్తున్న వాళ్ళకి ఆశలు ఉంటాయి. మీరు చెప్పిన విషయాలే మీరు అక్కడ చెప్పాలి. కానీ చెప్పినంత మాత్రాన అన్నీ కూడా చెప్పినంత మాత్రాన అన్నీ కూడా అవుతాయని చెప్పలేదు, కావు అని కూడా పూర్తి చెప్పలేదు. కొద్దిగా గొప్ప మార్పు వస్తుందని నేను అనుకుంటున్నాను. మార్పు రావాలని కూడా కోరుకుంటున్నాను. ఎన్నికల సమయంలో, ఇప్పుడు రాబోయేటువంటి ఎన్నికల్లో పార్టీ యొక్క నిర్ణయం సహాయ సహకారాల విషయంలో కొద్దిగా మార్పు రావాలి. మనల్ని అందరికీ చేదోడు వాడుగా ఉంటూ పార్టీని గెలిపించే దిశలో మనకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం. నేను కూడా అదే అనుకుంటున్నాను. మంచిదే కదా. ముఖ్యంగా కొద్దిగా ఆర్థిక పరమైనటువంటి అంశాలు చేయాలని అనుకుంటున్నాం. అది నేను ఈ విషయాన్ని మీ అందరి సమయంలో మండలాధ్యక్షుని దృష్టిలో ఆయన పర్మిషన్ తీసుకొని నేను చెప్తాను. చెప్పాలన్నా నేనేమంటున్నా అంటే, ఈరోజు నుంచి ఈ రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, ఎప్పుడన్నా రావచ్చు, ఏ క్షణాన్నా ఏ నిమిషం రావచ్చు, నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఈ మీటింగ్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, మీటింగ్ నుంచి ఈ కాంప్లెక్స్ నుంచి బయటికి పోగానే మీలో పోటీ చేస్తా అన్న వాళ్ళ దాంట్లో ఎవరికైతే మేము ఏదో నామకే వాస్తే చేస్తున్నాం, పోటీ చేస్తే ఏదో పార్టీ అడిగింది కాబట్టి చేస్తున్నాం, లేదా కొద్దిగా గొప్ప ఉబలాటం కోసం చేస్తున్నాం, కానీ గెలవము అని ఏదైనా ఆలోచన ఉంటే తీసేయండి. ఫస్ట్ అది తీసేయాలి. ఏం తీసేయాలి? గెలవము అనేది తీసేయాలి. పక్క
పార్టీ గుర్రంపోడు మండల స్థానిక ఎన్నికల సందర్భంగా మండల కార్యశాల నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యశాలకు మండల బీజేపీ శాఖ అధ్యక్షులు మామిడి వినోద్ కుమార్ గారు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో రాబోయేటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు, వార్డు మెంబర్ల యొక్క ఎన్నికల కోసం సంసిద్ధత వ్యక్తం చేయడం కోసం, పోరాటాన్ని ఈరోజు ప్రారంభించడం కోసం ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు, వివిధ పార్టీల నాయకులకు మేము తెలియజేస్తుంది ఏంటంటే, రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం ప్రజలందరూ కూడా సంసిద్ధతతో ఉన్నారు. ప్రతి ఒక్క వర్గం కూడా, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ విధంగా ఏ వర్గం చూసినా నిరుద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్క వర్గం కూడా భారతీయ జనతా పార్టీని ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపించాలని ఎదురు చూస్తూ ఉన్నాయి. ఏ ఎన్నికలు ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ యొక్క ఎన్నికల సందర్భంలో అంటే నిశ్శబ్ద విప్లవం వచ్చింది. కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఓటు వేసే ఆలోచన ప్రజల్లో పోయింది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏ రకమైనటువంటి మభ్యపెట్టి ఆలోచనలు చేసినా, ఏ విధమైనటువంటి డబ్బు, మద్యం ఇలాంటి ఎన్నో రకాలుగా ఆశ చూపెట్టినా కూడా వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో భారతిజనతా పార్టీ కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి కమలం పువ్వు గుర్తు అభ్యర్థులను భారీ స్థాయిలో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గుర్రంపూడి మండలంలో స్థానిక ఈరోజు గుర్రంపూడి మండలంలో స్థానిక ఎలక్షన్ సంబంధించి కార్యశాల పెట్టుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్సీ మోర్చా మాజీ జిల్లా అధ్యక్షులు గారు గోలి ప్రభాకర్ గారు రావడం జరిగింది. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత మొత్తం రాజకీయాల్లో రావాలి. చాలా ప్రపంచంలో యువత అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. అంటే చాలా గొప్ప శక్తి గల యువత. అయితే ఇప్పుడు స్థానికంగా మనం ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ అందరూ పోటీ చేసి ఎలాంటి కద్దరు చుక్కల రాజకీయ నాయకులు లేకుండా యువత చాలా గొప్పగా మన అభివృద్ధిని సాధించాలని మోడీ గారి లక్ష్యం. ఆ లక్ష్యాన్ని మనం అంతా చేరుకోవాలని చాలా ముఖ్యంగా ఆ యువతకు చెప్తున్నాను. ఖచ్చితంగా యువత పార్టిసిపేట్ చేయాలి.